Welcome to G N Raju tech solutions channel. ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి మనం అర్హులమా కాదా, అలాగే తల్లికి వందనం యొక్క పేమెంట్ స్టేటస్ ఏ స్థితిలో ఉందో అనేటువంటిది వాట్సాప్ ద్వారా చాలా సులువుగా ఏ విధంగా తెలుసుకోవాలనేటువంటిది ఈ వీడియోలో చూద్దాం. సో ఇందుకోసం ప్రభుత్వం వాట్సాప్ ఈ గవర్నెన్స్ని ప్రవేశపెట్టింది. సో ఒక వాట్సాప్ నెంబర్ని ఇందుకోసం కేటాయించడం జరిగింది. ముందుగా ఆ వాట్సాప్ నెంబర్ని మనము సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది మన మొబైల్లో. సో ఆ నెంబర్ని మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. Nine double five two three double zero double zero nine nine double five two three double zero double zero nine అనేటువంటి ఈ నెంబర్ని మనము మన యొక్క కాంటాక్ట్స్లో సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది ఏదో ఒక పేరుతో. సో ఇక్కడ నేను గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అనేటువంటి ఒక పేరుతో నేను ఈ నెంబర్ని సేవ్ చేసుకోవడం జరిగింది. సో ఈ నెంబర్ని సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో మనము ఈ నెంబర్ని ఓపెన్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, నేను సేవ్ చేసుకున్నటువంటి నెంబర్ని వాట్సాప్లో ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ముందుగా హాయ్ అని మెసేజ్ టైప్ చేసి సెండ్ చేయాలి. ఇలా సెండ్ చేసినటువంటి కొన్ని సెకండ్స్ తర్వాత మనకు ఒక రిప్లై మెసేజ్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, హాయ్ అని మెసేజ్ సెండ్ చేసినటువంటి కొన్ని సెకండ్స్ తర్వాత ఇక్కడ ఒక మెసేజ్ రావడం జరిగింది, మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పి అనేసి. సో ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పి కనిపిస్తూ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని చెప్పి కనిపిస్తూ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు వివిధ రకాల సేవలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో మొదటగా తల్లికి వందనం అనేటువంటి ఒక లింక్ కనిపిస్తూ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత తల్లికి వందనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్థితి అని కనిపిస్తూ ఉంది, దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ తల్లి ఆధార్ నెంబర్ అని కనిపిస్తూ ఉంది, దానిపైన క్లిక్ చేసి తల్లి యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తల్లి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించండి పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినటువంటి కొన్ని సెకండ్స్లోనే మనకు ఒక రిప్లై మెసేజ్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు. సో ఇక్కడ విద్యార్థి యొక్క పేరు మనకు రావడం జరుగుతూ ఉంది. సో అలాగే అర్హులా కాదా అని మనకి కనిపిస్తూ ఉంది. మీరు తల్లికి వందనం పథకానికి అర్హులు కాదు అని చెప్పి చూపిస్తూ ఉంది. అలాగే కారణం కూడా చూపిస్తూ ఉంది. Household member were government employee and drawing salary more than ten thousand. So అంటే ఇక్కడ ఈ విద్యార్థి యొక్క ఫ్యామిలీ ఉన్న ఫ్యామిలీలో ఉన్నటువంటి ఈ హౌస్ హోల్డ్ మెంబర్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటూ టెన్ థౌజండ్ కంటే ఎక్కువ శాలరీని డ్రా చేస్తున్నట్లుగా, అందుకోసం తల్లికి వందనం పథకానికి అనర్హులుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది.
సో ఇలాగే మనకు తెలుసు అనేక కారణాలు ఉన్నాయి. సో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ బిల్లు వస్తూ ఉన్నా, అలాగే ఫోర్ వీలర్ ఉన్నా, సో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా, సో ఈ విధంగా కొన్ని మనకు ప్రభుత్వం వారు కొన్ని కారణాలని ఆల్రెడీ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఇవి ఏవైనా ఉన్నట్లయితే వారు ఈ తల్లికి వందనం పథకానికి అనర్హులుగా మనం భావించాలి. ఒకవేళ ఆ కారణం సరైనది కానట్లయితే దాని దానికి తగినటువంటి ప్రూఫ్ని మనము సచివాలయానికి తీసుకుని వెళ్ళి అక్కడ మనము గ్రీవెన్స్ని రైజ్ చేసినట్లయితే మనకు తల్లికి వందనం పథకం అనేటువంటిది రావడం జరుగుతుంది. లేదంటే ఇక్కడే మీరు గమనించవచ్చు, ఈ మెసేజ్ కిందనే ఫిర్యాదును లేవనెత్తండి అని చెప్పింది. సో ఇక్కడ మనము ఈ ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా మనము ఆ గ్రీవెన్స్ని మనం రైజ్ చేయవచ్చు. సో ఇక్కడ మనము గ్రీవెన్స్ కూడా రైజ్ చేసినట్లు ఒక మన గ్రీవెన్స్ నెంబర్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు మరొక విద్యార్థి యొక్క తల్లి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి స్టేటస్ని చూద్దాం. సో ఇందుకోసం మళ్ళీ హాయ్ అని మెసేజ్ టైప్ చేసి సెండ్ చేయండి. ఇలా సెండ్ చేసిన కొన్ని సెకండ్స్లోనే మనకు మళ్ళీ రిప్లై మెసేజ్ రావడం జరుగుతుంది. యాజ్ యూజువల్గా సేవను ఎంచుకోండి. సేవను ఎంచుకోండి పైన క్లిక్ చేసిన తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత తల్లికి వందనంని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత తల్లికి వందనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్థితిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత తల్లి ఆధార్ నెంబర్ దగ్గర క్లిక్ చేసి ఆ తల్లి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. తల్లి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత కిందనే ఉన్నటువంటి నిర్ధారించండి పైన క్లిక్ చేయండి. నిర్ధారించండి పైన క్లిక్ చేసినటువంటి కొన్ని సెకండ్స్లోనే మనకు రిప్లై మెసేజ్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఆ తల్లి పేరు, అలాగే మీరు త్రీ చిల్డ్రన్స్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు, థర్టీ నైన్ థౌజండ్ రూపీస్ మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయని చెప్పి మనకు మెసేజ్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనము ఈ విధంగా మనము అర్హులమా కాదనేటువంటిది మనం వాట్సాప్ ద్వారా చాలా సులువుగా మనం తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.